Hi, welcome to Mind All Minds. So ఇక్కడ టాపిక్ వచ్చేసి ఫర్ టుడే, మనము పక్క వాళ్ళను మెచ్చుకుంటూ ఉంటాం కదా. సో అప్పుడప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, సి ఇప్పుడు మన గొప్పతనం మనం చెప్పుకోవాలి కానీ పక్క వాళ్ళని మెచ్చుకుంటే ఏముంటుంది అని అనిపిస్తుంది. బట్ నిజానికి ఆలోచిస్తే ఏమనిపిస్తుంది అంటే, సి పక్క వాళ్ళని మెచ్చుకున్నంత మాత్రాన మన గొప్పతనం అంటే, సి గొప్పతనం అంటే బస్ ఇప్పుడు ఇప్పుడు నేను గొప్ప అని కాదు, బట్ మనకు ఏదైతే ఉందో ఒక ఐడెంటిటీ లేకుంటే ఒక ఒక character, you know that can be a good or you know whatever, అదైతే తగ్గుతుందని అయితే కాదు కదా. ఇప్పుడు పక్క వాళ్ళను మనము పొగిడినంత మాత్రాన మనకు తగ్గుతుందని కాదు. ఇక్కడ ఏంటంటే ఇంకా ఒక వినయం, ఒక మోడెస్టీ అనేది ఏంటంటే మన చుట్టూ ఉన్న ఉన్న వాళ్ళను వాళ్ళను అంటే వాళ్ళ గొప్పదనం అంటే ఇక్కడ పొగడడం అంటే అనవసరంగా లేపడం కాదు, ఏదో ఏ ఏది పడితే చెప్పేసి నువ్వు తోపురా తురుమురా అట్లా కాదు. బట్ నిజానికి if they do good and if they are you know eligible for our good good comments, ఒక ఒక ప్రైజ్ you know appraisal వాళ్ళు if they fit for that you know డెఫినెట్గా మనము వాళ్ళకు ఒక ఒక మంచి మెచ్చుకోవడము, చాలా మంచి పని చేసినామని చెప్పడంలా మన ఈగో కానీ లేకుంటే మన గొప్పతనం కానీ, అంటే మన ఈగో పక్కన పెట్టేసి అట్లాంటి పని చేయడం వల్ల మన గొప్పతనం అయితే పోతుంది అని అనుకోవాల్సిన అవసరం లేదు. That can be a foolish idea if if you think like that. So ఇక్కడ ఏంటంటే ఎంతసేపు ఎంతమందికి వాళ్ళు చేసిన పనులు మెచ్చుకుంటూ పోతే ఇక్కడ ఇప్పుడు మనం చేసేది మనం చేస్తూ ఉండాలి. అట్ the same time ఎవరిని మెచ్చుకునేది వాళ్ళు చేస్తా వాళ్ళకు చెప్తుండాలి. వా అంటే వాళ్ళని మెచ్చుకున్నంత మాత్రాన మనకు అయితే డెఫినెట్గా ఏం కాదు. ఎందుకంటే మనం చేసే పని మనం చేస్తున్నప్పుడు డెఫినెట్గా మన రెస్పెక్ట్ కానీ మన ఐడెంటిటీ కానీ లేకుంటే వాట్స్ our character అనేది అది స్టెప్ బై స్టెప్ పెరుగుతూనే ఉంటుంది. బట్ మెచ్చుకోవడం వల్ల అయితే ఇప్పుడు తగ్గుతుంది అని అయితే ఏముండదు. In fact that's a good habit. ఎందుకంటే ఒక పాజిటివ్ you know ఇప్పుడు పక్క వాళ్ళను మనము మెచ్చుకున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు కూడా మనకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తారు. రెస్పాన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా మనల్ని మెచ్చుకోవడము, సరే అంటే వాళ్ళ నుండి మనము ఆ మెప్పు కోసము we are not you know అంటే ఒక ఏదో ఎక్స్చేంజ్ లాగా నిన్ను నిన్ను మెచ్చుకున్న in return you have to praise me అట్లేం కాదు. బట్ you know అది వాళ్ళ మనసు నుండి కూడా ఒక్కొక్కసారి వస్తుంది అనమాట. నిజంగా ఇతను మంచి వ్యక్తి లేకపోతే ఈమె ఒక మంచి వ్యక్తి అని అనుకున్నప్పుడు వాళ్ళు కూడా మనకు గుడ్ ప్రైజింగ్ అట్లా ఇచ్చినప్పుడు డెఫినెట్గా మనలో కూడా ఒక చూడండి మెచ్చు అంటే సారీ మెప్పుకి మైండ్లో తీసుకొని కొంచెమైనా మురిసిపోని వాడు ఉంటాడని నేను అలా అంటే అంటే మురిసిపోని వాడు ఉంటాడని నేను అనుకోను. ఎందుకంటే అనుకుంటారు కదా నాకు గొప్పలంటే నచ్చవు లేకుంటే ఇవని. బట్ నిజానికి ఒక మంచి కాంప్లిమెంట్ వచ్చినప్పుడు ఎంతటి వ్యక్తి అయినా, ఎందుకంటే అది ఫ్యాక్ట్ అయినా కావచ్చు కదా, అరే మీరు చాలా బాగా పాడారని, అవునా నిజంగా బాగా పాడానా అని మనసులో అయినా అనిపిస్తుంది, బయట అనుకోకపోయినా. సో కాంప్లిమెంట్కున్న అదనమాట అదే పవర్ ఏంటంటే అది ఎంత లేదన్నా కూడా మనసులో అయినా తర్వాత అయినా ఆలోచించుకుంటారు. So that is a power of compliment. So అట్లా మనల్ని మంచి ఒక పాజిటివ్ లెవెల్కి తీసుకుపోయే కాంప్లిమెంట్ని మనము తీసుకోవాలంటే మనం కూడా వేరే వాళ్ళని మెచ్చుకోవాలంటే ఇక్కడ ఏంటంటే అర్థం లేకుండా మెచ్చుకోవద్దు. If they really fit for that then డెఫినెట్గా మెచ్చుకోవాలి. మన అహం పక్కన పెట్టి చాలా బాగా చేశారు, చాలా బాగా you know everything is good అని. ఇక క్రిటిసైజ్ చేస్తూ ప్రతిదానికి ఏ నేనే గొప్ప, వాళ్ళు ఏం చేశారు, అదేముంది ఇదేముంది ఇట్లాంటివి కాకుండా for good we have to be giving. అంటే మనము అది వాళ్ళకు what they deserve అనేది మనము ఇచ్చేయాలి. That is like a compliment or whatever. So final take away ఏంటంటే పక్క వాళ్ళని కానీ మన చుట్టూ వాళ్ళని మెచ్చుకుంటే మనకు పోయేది ఏముండదు, వచ్చేదే తప్ప. So so that's for today and thanks for listening. Thank you.